కానీ ఇప్పుడైనా కానీ రక్షించగా రావా నా యేసయ్యా.
అందరూ
అభిషేకం లేక దర్శనమే రాక నశించుచున్నామయ్యా నా యేసయ్యా. కాలివాడు ఉదయం కోసం మెలకువ కలిగి చూస్తున్నట్లుగా, కాలివాడు
మెలకువ కలిగి
మెలకువ కలిగి నీ కోసం చూశానయ్యా నా యేసయ్యా, నా ప్రాణం నీవే. గ్లోరీ.
నీ కోసం
నీ కోసం చూశానయ్యా నా యేసయ్యా, నా ప్రాణం.
నీవేనయ్యా.
అభిషేకం లేక దర్శనమే రాక నశించుతున్నామయ్యా నా యేసయ్యా.
ఉన్నామయ్యా.
మళ్ళా అభిషేకం లేక
రాక ఉన్నామయ్యా నా యేసయ్యా, ఉన్నామయ్యా.
ఎండిన నేల వర్షం కోసం తెరనే విడచి చూస్తున్నట్లుగా, ఎండిన నేల వర్షం కోసం తెరనే విడచి చూస్తున్నట్లుగా నీ కోసం చూశానయ్యా నా యేసయ్యా, నా జీవం నీవేనయ్యా. నీ కోసం చూశానయ్యా నా యేసయ్యా, నా జీవం నీవేనయ్యా. అభిషేకం లేక దర్శనమే. బాబా కరందర అభిషేకంతో నింపు ప్రభు. అగ్ని ఇవరి కరందర బర బర కరందర చూస్తున్నామయ్యా నా యేసయ్యా, నశించుతున్నామయ్యా. దుప్పి నీటి వాగుల కోసం ఇలలో ఎదురు చూస్తున్నట్లుగా, దుప్పి నీటి వాగుల కోసం ఇలలో నీ కోసం చూశానయ్యా నా యేసయ్యా, నా సర్వం నీవేనయ్యా. నీ కోసం చూశానయ్యా నా యేసయ్యా, నా సర్వం నీవేనయ్యా. అభిషేకం లేక దర్శనమే రాక నశించుతున్నామయ్యా నా యేసయ్యా, నశించుతున్నామయ్యా. ఇకనైనా గాని ఇప్పుడైనా గాని దర్శించరావా నా యేసయ్యా. అభిషేకం లేక దర్శనమే రాక నశించు నా యేసయ్యా, నశించుతున్నామయ్యా. ఒక్కసారి వచ్చిన నాశనం మా కుటుంబాలలో యేసు నామములో ఏడు దారులు వెళ్ళిపోవును గాక.
ఆమేన్.
ఒక్కసారి వచ్చిన దరిద్రం యేసు నామములో ఏడు దారులు వెళ్ళిపోవును గాక.
ఆమేన్.
యేసు నామములో స్వస్థత ఏడు దారులు వచ్చును గాక.
ఆమేన్.
యేసు నామములో ఆశీర్వాదం ఏడు దారులు వచ్చును గాక.
ఆమేన్. ఆమేన్.
ఈ మొదటి ఆరాధనలో పాల్గొన్న ప్రతి బిడ్డ, ప్రతి బిడ్డ కుటుంబం, చిన్న బిడ్డలు, వృద్ధులు, యవనస్తులు జీవితాలలో ఆశీర్వాదం, వారి కుటుంబాలలో ఆశీర్వాదం యేసు నామములో.
స్తోత్రం. స్తోత్రం. స్తోత్రం.
పరిశుద్ధాత్మ దేవుడా, తండ్రి, కుమార, నా తండ్రి, నీకు వందనాలు.
స్తోత్రం.
వచ్చిన సంఘ బిడ్డలను బట్టి నీకు స్తోత్రం, ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి స్తోత్రం నాయనా. ఇదిగో నా ప్రభువా, ప్రతి బిడ్డ ఆరాధనలో కన్నీరు విడిచి హృదయం విప్పి ప్రార్థన చేస్తుండగా మా మీద కనికరపడమని ప్రార్థిస్తుంటున్నామయ్యా. అతిక్రమములన్నీ మేము ఒప్పుకొని ఉంటున్నాం. మేము వర్ధిల్లాలి, నీ రాజ్యంలో మేము ఉండాలి తండ్రి.
అవును ప్రభు. ఆమేన్.
కన్నీరు విడుస్తున్న బిడ్డలు ఒంటరితనంతో, వేదనతో, కన్నీటితో, బాధతో, కట్లతో, కాడులతో, ఒంటరితనంతో, చెప్పుకోలేని వేదనతో, జతలేని జీవితాలతో వచ్చిన ప్రతి ఒక్క బిడ్డలకు మీ సన్నిధి తోడుగా ఉండాలి.
ఆమేన్.
మీ బిడ్డలు కాలు పెట్టు చోటల్లో ఆశీర్వదించబడాలి.
స్తోత్రం.
మా స్థితిగతులను మార్చండి, మా ఆత్మీయ జీవితాలను ఈ సంవత్సరంలో లేపండి అయ్యా.
ఆమేన్.
నీ సన్నిధిలో నీ దైవజనుని గొప్పగా వాడుకోమని ప్రార్థన చేస్తున్నాను.
ఆమేన్.
ఆరోగ్యంగా, ఆత్మీయంగా, ఆశీర్వాదపరంగా అనేక చోట్ల నీ బిడ్డ ఉండాలి, అభిషేకంతో నింపబడాలి.
ఆమేన్. ఆమేన్.
కాలు పెట్టు చోటల్లా దురాత్మలకు దడ పుట్టాలి యేసునామములో.
కాలు పెట్టి చోటల్లా కుటుంబాలు పట్టబడాల, కుటుంబాలలో చేతబడి, నాగసాధుల చేతబడి యేసు నామంలో, యేసు నామంలో బంధించబడునుగాక. పరిశుద్ధాత్ముడా, ఈ కూటం ఆది అంతం వరకు మీరే అధ్యక్షత వహించమని, ఈ వాగ్దానాలలో, ఈ క్యాలెండర్లలో నీ సన్నిధి, నీ కృపను ఉంచమని, ప్రతి వాక్యం నీ బిడ్డల జీవితాలలో నెరవేర్చబడాలని యేసు నామం బట్టి వేడుకుంటున్నాను తండ్రి.
ఆమేన్.